Hi hello friends, welcome to our channel C V Job Portal. Friends, మనకి Government of Andhra Pradesh inspection bungalows under control of roads and buildings department నుండి ఉద్యోగాల భర్తీ కోసం ఏపీలో నెల్లూరు జిల్లా నుండి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ jobs కి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలెక్షన్ చేసి మీకు అయితే jobs ఇస్తారు. ఈ యొక్క వేకెన్సీస్కి ఎటువంటి రాత పరీక్ష ఉండదు. మీ సొంత గ్రామంలో jobs చేసుకోవచ్చు. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైకే మాకు ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేటివ్గా ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు వీడియో క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి దాని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా అవుట్సోర్సింగ్ విధానంలో ఈ ఉద్యోగాలు భర్తీ చేసేందుకైతే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అటెండర్, శానిటరీ వర్కర్ మరియు వాచ్మెన్ విభాగంలో భారీగా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇందులో మొత్తం ఇరవై ఏడు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ jobs కి అప్లై చేయాలనుకున్న వారు సంబంధిత విభాగంలో కేవలం టెన్త్ పాస్ లేదా టెన్త్ ఫెయిల్ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న వారు ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుందండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ మీకు అయితే ఒక అఫీషియల్గా website address W W W dot S P S Nellore dot A P dot G O V dot I N అని కూడా ఇచ్చారు. Start date of submission of application is nineteen two twenty twenty four and the last date is twenty six two twenty twenty four up to five P M అని మెన్షన్ చేశారు. నోటిఫికేషన్ లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివి అప్లై చేయండి. అన్ని రిక్వైర్డ్ సర్టిఫికేట్స్తో పాటు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు R and B circle office, Nellore, S B R S Nellore district, Andhra Pradesh అనే అడ్రస్కి twenty six two twenty twenty four తేదీ ఫైవ్ పిఎంలోగా ఇన్ పర్సన్గా కానీ రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళైతే ఒక ఎక్నాలజ్మెంట్ రిసీట్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వేకెన్సీస్ పొజిషన్ చూద్దాం. ఈ వేకెన్సీస్ అన్ని డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ బేసిస్ పై మాత్రమే రిక్రూట్ చేస్తున్నారు. ఈ vacancies R and B sub divisions and selection locations వైజ్గా అయితే రిక్రూట్ చేస్తున్నారు. ఫస్ట్ చూస్తే నెల్లూరు డివిజన్లో నెల్లూరు సెక్షన్కి సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇలా మొత్తం మూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఆత్మకూరు డివిజన్లో అయితే ఆత్మకూరు సెక్షన్కి సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇక్కడ కూడా మూడు పోస్టులు అయితే ఉన్నాయి. పొదలకూరు డివిజన్లో అయితే పొదలకూరు సెక్షన్ సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇలా మొత్తం మూడు వేకెన్సీస్ కూడా ఇక్కడ ఉన్నాయి.
నెక్స్ట్ కావలి డివిజన్లో అయితే కావలి సెక్షన్కి సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇలా మొత్తం మూడు వేకెన్సీలు అయితే ఉన్నాయి. అలాగే కొవ్వూరు డివిజన్లో కొవ్వూరు సెక్షన్ సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇలా మొత్తం మూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఉదయగిరి డివిజన్లో అయితే ఉదయగిరి అండ్ వింజమూరు సెక్షన్స్ రెండింటికి సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇక్కడ కూడా మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఫైనల్గా కావలి డివిజన్లో Kandukur new and Kandukur old section రెండింటికి సంబంధించి వాచ్మెన్ పోస్ట్ ఒకటి, శానిటరీ వర్కర్ పోస్ట్ ఒకటి, అటెండర్ పోస్ట్ ఒకటి, ఇలా మొత్తం మూడు వేకెన్సీలు అయితే ఉన్నాయి. ఇలా మొత్తంగా చూసుకుంటే ఇరవై ఏడు వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఈ పోస్టులకి శాలరీ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పే చేస్తారు. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు R and B circle office, Nellore Dargamitta, Nellore S P R S district, Andhra Pradesh అనే అడ్రస్కి twenty six two twenty twenty fourth five P M లోగా in person or register post ద్వారా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత office of superintending engineer R and B circle Nellore వాళ్ళైతే ఒక అక్నాలజ్మెంట్ రిసీట్ అయితే ఇస్తారు. అలాగే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ అఫీషియల్గా ఒక వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఈ లింక్స్ అన్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తానండి. సెలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారమే రిజర్వేషన్ కేటగిరీస్ అన్నింటినీ కన్సిడర్ చేస్తారని మెన్షన్ చేశారు. అలాగే రిజర్వేషన్ విషయానికి వస్తే మీకు రెలవెంట్గా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ అనేది మెన్షన్ చేశారు ఆల్రెడీ. మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఓబీసీ వాళ్ళకైతే కమ్యూనిటీ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఎసెట్ సర్టిఫికేట్, పీడబ్ల్యూసీ వాళ్ళకైతే డిజేబుల్డ్ సర్టిఫికేట్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే డిశ్చార్జ్ సర్టిఫికేట్. ఎటువంటి రెలవెంట్ సర్టిఫికేట్స్ ఉంటేనే మీకు రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతాయి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వైజ్గా చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్ అండ్ వాచ్మెన్ పోస్టులకి అయితే ఎస్ఎస్సి పాస్ అయ్యి ఉండాలి. అలాగే శానిటరీ అటెండర్ పోస్టులకి అయితే బిలో ఎస్ఎస్సిలో seventh, eighth, ninth, tenth pass అయ్యి ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పోస్టులు అన్నిటికీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నెంబర్ ఆఫ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి సెలక్షన్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే three marks, five years experience ఉంటే six marks, six years above ఉంటే టెన్ మార్క్స్. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్కి ఫైవ్ మార్క్స్ చొప్పున క్యాలిక్యులేషన్ చేసి సెలక్షన్ చేస్తారు. ఏజ్ లిమిట్ అనేది వన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ త్రీకి ఫార్టీ టూ ఇయర్స్ ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇలా టోటల్గా రిలాక్సేషన్లు అన్నీ కలుపుకొని ఫిఫ్టీ టూ ఇయర్స్ దాటకుండా ఉండాలి. ఇక్కడ నోటిఫికేషన్లో పోస్టులకు సంబంధించి ఏమేమి డ్యూటీస్ ఉంటాయో క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ jobs కి ఎటువంటి ఇంటర్వ్యూస్ కానీ ఎగ్జామినేషన్స్ అనేవి కానీ ఉండవు. ఈ విషయం నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులకి method of selection, qualification and experience base చేసుకుని మాత్రమే ఎంపిక చేస్తారు. అంటే ఈ మెథడ్ ఆఫ్ సెలక్షన్లో maximum number of years experience ఎవరికైతే ఎక్కువ పీరియడ్ ఉంటుందో ఎక్స్పీరియన్స్ వైజ్గా వాళ్ళనే సెలెక్ట్ చేస్తారని అర్థం. క్యాండిడేట్స్ మీరు అప్లికేషన్తో పాటు సెల్ఫ్ అటాచ్ చేసిన mark list, memos and respect physical fitness certificate, experience certificates and caste community certificates and also మీకు local, non local documents వీటన్నిటి తాలూకా జెరాక్స్ కాపీస్ అన్నీ ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్తో జతపరిచి ఇన్ పర్సన్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయినా సరే సబ్మిట్ చేయండి. ఈ పోస్టులు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పోస్టులు కదా అని పర్మనెంట్ కాదు కదా అని భయపడవసరం లేదు. ప్రస్తుతం గవర్నమెంట్ కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పోస్టులే ఎక్కువగా తీస్తున్నారు. జనరల్గా ఈ పోస్టులు ప్రతి సంవత్సరం రెన్యూల్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి కొత్త వారిని రిక్రూట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ దొరకరు కదా. అలాగే ఈ పోస్టులు సెలెక్ట్ అయ్యి ఎక్స్పీరియన్స్ సంపాదించి ఇంకా మంచి మంచి jobs కి సెలెక్ట్ అవ్వాలని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నోటిఫికేషన్ షెడ్యూల్ చూస్తే నోటిఫికేషన్ ఈ రోజు అంటే పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు విడుదలయ్యింది. అలాగే అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ ఏమో పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ప్రారంభమవుతుంది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు మెన్షన్ చేశారు. అప్లికేషన్ స్క్రూటినీ అయితే ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే మార్చి రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన విడుదల చేస్తారు. నెక్స్ట్ గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో తెలియపరచుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ మార్చి ఆరుని రిలీజ్ చేస్తారు. అలాగే అపాయింట్మెంట్ ఆర్డర్స్ మార్చి ఏడవ తారీఖునే రిలీజ్ చేస్తారు. అంటే కరెక్ట్గా ఒక నెలలోపే మరి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఫ్రెండ్స్, ఇదే అప్లికేషన్. మీరు ఈ అప్లికేషన్ని మనం ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ jobs కి మరి ఎలా అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మన నోటిఫికేషన్లో పీడిఎఫ్ ఫైల్ అనేది ఇస్తారు. దాన్ని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని ఇంటికి తెచ్చుకొని మీరు దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సినటువంటి జెరాక్స్ కాపీలు ఏవైతే ఉంటాయో మార్క్స్ లిస్ట్ కానివ్వండి, టీసీ కానివ్వండి, కాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇలాంటి వాటిని కూడా అటాచ్ చేసి సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు R and B circle office, Nellore, Dargamitta, Nellore, S V R S Nellore district, Andhra Pradesh అనే అడ్రస్కి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్లోగా సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ అప్లికేషన్ తీసుకొని మీకు ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ అనేది ఇస్తారు. So very less time of the పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమ్మీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని తొందరగా అప్లై చేయాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. C V Job Portal YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Have a nice day.